ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈ రోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం ఒక వేమన పద్యం గురించి తెలుసుకుందాం. ఏంటి ఆ పద్యం అంటే, చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువ కాదు, విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క అర్థము, అంతరార్థము మనం ఈరోజు తెలుసుకుందాం. ఏంటి ఈ పద్యం యొక్క వివరణ అంటే, మనసులో శుద్ధి, నిస్వార్థము, సత్య సంకల్పము ఉండి మనం చేసినటువంటి ఏదైనా సరే పుణ్యకార్యం ఎంత చిన్నదైనా సరే ఆ పుణ్యకార్యం వ్యర్థం కాదంట. అంటే ఒక చిన్న విత్తనం పెద్ద వృక్షంగా, అంటే ఇప్పుడు ఒక మర్రి విత్తనం ఉంది, ఆ మర్రి విత్తనం చిన్నగా ఉంటుంది చూడ్డానికి కదా, అది మనం భూమిలో పాతి పెట్టి నీళ్లు పోస్తుంటే పెరిగి ఒక పెద్ద వృక్షంగా తయారవుతుంది. అట్లాగే మనం చేసిన చిన్న పుణ్యకార్యం కూడా మహత్తరమైనటువంటి మంచి ఫలితాలను ఇస్తుంది. అంటే ఇక్కడ చిత్తశుద్ధి అంటే మనసులో ఎటువంటి కపటం లేకపోవడం, అంతే కదా. మనం ఏదైనా ఒక పని చేశామంటే మన మనసులో ఎటువంటి కపటం లేకుండా చేయాలి. తర్వాత మనం చేసే పనుల్లో కూడా స్వార్థము కూడా ఉండకూడదు. చేస్తారు పనులు అందరూ, కానీ అందులో స్వార్థం ఉందనుకోండి, ఆ చేసిన పనికి సార్థకం అనేది ఉండదు. అందుకే ఆ స్వార్థం లేకుండా చేయాలి. ప్రజల మేలు కోసం మనం చేయాలి, లోక కళ్యాణార్థం కోసం మనలు మనం పనులు చేయాలి. ఆ భగవంతుడు, ఆ ప్రకృతి మనం ఇచ్చిన దానిని కాదు, మనం మన మనసులో ఎలాంటి భావంతో ఏ ఉద్దేశంతో చేశాము అన్నదే మనకిక్కడ ఆ ప్రకృతి చూస్తుంది. చూడండి, మనం ఎవరికైనా ఒక సహాయం చేశాము లేదా ఒక పని చేశాము, అప్పుడు ఏం చేస్తాము? చేసే ఉద్దేశము ఒకటి, మన మనసులో ఉన్న ఉద్దేశము ఒకటి. అంటే చేసిన పని గురించి ప్రకృతి చూడదు, మన మనసులో ఉన్నటువంటి ఆ ఆలోచన, ఆ ఉద్దేశం ఎలాంటిదో గమనిస్తుంది. మనకు అంటే మనం మనం అనుకుంటాం, ఇప్పుడు ఎవరికైనా ఇతరులకు సహాయం చేస్తుంటాం కదా, చేసినప్పుడు మనం ఏమంటాము, మనం లోపల మన మనసులో తప్పదు అన్నట్లుగా చేసినా లేదా స్వార్థపూరితంగా చేసినా బయట వాళ్ళకి సహాయం చేసినట్లు అనిపిస్తుంది, కానీ ఆ ప్రకృతికి మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది మనం ఏ రకమైనటువంటి పనితో, మనసుతో, ఎటువంటి రకమైనటువంటి మనసుతో చేశామన్నది ఆ భగవంతునికి, ఆ ప్రకృతికి తెలుస్తుంది. మనం ఒక పెద్ద దానం చేసాం, చేసినప్పుడు మనం ఏం చేస్తాం? మనసులో కపటం లేకుండా చేయాలి. ఆ కపటంతో చేసినామనుకో, నువ్వు ఎంత పెద్ద దానం చేసినా అది విలువైనది కాదు. అదే చిన్న సహాయం చేసామనుకో మనం, అది ఆ చిన్న సహాయం హృదయపూర్వకంగా చేసినా కూడా ఆ చిన్నది మంచి మనసుతో చేస్తే అది ఎంతో అమూల్యమైనది అవుతుందంట. అర్థమైంది కదా? నువ్వు పెద్ద సహాయం చేసి నీ మనసులో కపటం పెట్టుకుంటే అది ఫలితం రాదు. చేసిన సహాయం చిన్నదైనా మనసు పూర్తిగా చేసామనుకో, అప్పుడు ఎంతో పెద్ద ఫలితాన్ని ఇస్తుందంట. ఇది చిత్తశుద్ధి అంటే. మరి పుణ్యం అంటే మనం అనుకుంటాం పుణ్యం అంటే కేవలము యజ్ఞాలు, హోమాలు, ఆలయ అర్చనలు కాదు. మనం ఏమంటారు, మనసుకు, ఈ సమాజానికి, ఇతరులకు, అంటే ఎంతోమంది ఉంటారు కదా, మరి సమాజంలో, ప్రపంచంలో ఎంతోమంది ప్రజలు ఉంటారు. వాళ్ళందరికీ ఉపయోగపడే పనులు ఏ చిన్న పని అయినా చేసినా కూడా మనకు పుణ్యమే వస్తుంది. ఉదాహరణకు ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం, వస్త్రాలు లేని వాళ్లకు వస్త్రదానం చేయడం, ఆపదల్లో ఉన్నవారికి ఆదుకోవడం, చదువు రాని వాళ్లకు జ్ఞానాన్ని అంచ పంచడం, మరి చెట్టు నాటించడం, తోటి వారికి సహాయం చేయడం. కొంతమంది అనారోగ్యానికి గురవుతుంటారు, అలాంటి వాళ్లకు వైద్య సహాయం మనకు చేతనైతే, మనకు వస్తే మనం చేయడం లేదా చేయించడం. తర్వాత వృద్ధులకు, అనాథలకు సహాయం చేయడం. మరి చిన్నగా ఇప్పుడు ఎండాకాలం వస్తే పక్షులు నీటి కోసం ఎంతో వెతుకుతుంటాయి కదా, ఆ పక్షులకు నీరు పెట్టడం, మనకు మనకు చేతనైనంత దానం చేయడం, ఇలా ఎన్నో పుణ్యకార్యాలు మనం చెయ్యొచ్చు కదా. పుణ్యం కార్యాలు చేయడానికి కొదువేమీ లేదు. చేయడానికి మనకు ఆసక్తి ఉండాలి, మనకు శక్తి ఉండాలి. మరి ఇంకా ఇవన్నిటికంటే ఇంకా ముఖ్యమైనది ప్రతి ఒక్కరికి ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందించాలి.
ఆ ధ్యానాన్ని జ్ఞానాన్ని అందిస్తే ఎవరు ఎటువంటి సమస్యల్లో పడకుండా వాళ్ళ యొక్క జీవితాన్ని ఆనందంగా జీవిస్తారు. మరి ఈ ధ్యానము జ్ఞానము అనేది జన్మ జన్మలకు ఉపయోగపడుతుంది, అంతే కదా. ఈ ఈ ఒక్క జన్మకే సరిపోయేది కాదు, జన్మ జన్మలకు ఆ జ్ఞానం ఉపయోగపడుతుంది. మరి వాళ్ళకున్నటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో వాళ్ళే బయటపడతారు, ఇంకెవరు బయటపడాల్సిన అవసరం లేదు. ఒకరు వచ్చి బయటపడాల్సిన అవసరం అవసరము లేదు. ఎవరి సమస్యల నుంచి వాళ్ళే బయట పడతారు. కాబట్టి ఈ ఆధ్యాత్మిక జ్ఞానం అనేది ఈ జన్మకే కాదు, జన్మ జన్మలకు ఉపయోగపడుతుంది. కాబట్టి దాన్ని అందించడం మన వంతు. మరి ఇంకా కొంచెమైన నదియు కొదువ కాదు. చిత్తశుద్ధిలో ఆ పద్యంలో కొంచెమైన నదియు కొదువ కాదు. చూడండి, సపోజ్ మనం నీరు దొరకని ప్రదేశాలకు వెళ్ళామనుకోండి, అంటే ఒక ఎడారికి వెళ్ళామనుకోండి, ఎందుకు పోతాం కానీ ఎప్పుడైనా పోయినప్పుడు అనుకోకుండా మన దగ్గర ఉన్న నీళ్ళే అయిపోయాయి. అడగొచ్చు మీరు, ఎడారులకు ఎందుకు పోతాం, ఎందుకు వస్తుందా అసలు ఆ పదం ఎందుకు వాడారని అడగొచ్చు. ఎప్పుడైనా మనం వెళ్ళినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నీరు దొరకని ప్రదేశానికి వెళ్తే ఒక చుక్క నీళ్లు దొరికాయనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మన ప్రాణాలనే ఆ ఒక్క చుక్క నీరే కాపాడుతుంది కదా. అందుకే కొంచెమైన నదియు కొదువ కాదు. ఇప్పుడు ఒక గది అంతా చీకటిగా ఉంది, ఒక చిన్న దీపం తీసుకొచ్చి పెట్టామనుకోండి, ఆ గది అంతా ఎంతో వెలుతురు వస్తుంది, అవునా కాదా? అలాగే మనం ఎవరికైనా సహాయం చేసాం, చిన్న సహాయమే, ఆ సహాయం వలన వాళ్ళకు ఎంతో గొప్ప ఫలితం వస్తుంది. అది ఇంకా వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు చేస్తే ఇంకా గొప్ప ఫలితం వస్తుంది. మనం అంటాం, ఎవరైనా ఏదైనా సహాయం అడిగాను, అబ్బో నాకు ఇప్పుడైతే కాదు నేను తర్వాత చేస్తా అంటాం. చేస్తా అన్నప్పుడు వాళ్ళు అంటారు కదా, ఎప్పుడో చేసేదానికంటే నాకు అవసరం ఉన్నప్పుడు చేస్తే నాకు దానికి ఫలితం ఉంటుంది అని చెప్తాం కదా. అందుకే కొంచెమైన నది కొదవ కాదు అంటే వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు చేస్తే ఇంకా ఇంకా గొప్ప ఫలితం ఉంటుంది. మరి ఇంకా కొంతమంది అనుకుంటారు, ఏమనుకుంటారు, నా దగ్గర ఏముంది, నేను ఏం చేయగలను అనే ఆలోచనలతో మునిగిపోతారు. అంటే మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, మనకు సహాయం చేయాలంటే, ఇతరులకు సహాయం చేయాలంటే కోట్లు ఉండాల్సిన అవసరం లేదు. కోట్లు ఉండాలా? మనకు చేతనైనంత మనం ఇతరులకు సహాయం చేయడానికి చూడాలి. మనకున్నంతలో. మన దగ్గర ఒక రూపాయి ఉంది, మన దగ్గర మనం ఒక బారణ పెట్టుకొని ఒక చారణ వాళ్ళకు సహాయం చేయాలి. మనకు నాలుగు ముద్దల అన్నం ఉంది, ఇతరులకు లేని వాళ్ళకు ఒక ముద్ద అన్నం దానం చేయి, అంతే. నీ దగ్గర కోట్లు ఉండాల్సిన అవసరము లేదు. నీకు ఇవ్వడానికి గొప్ప మనసు కావాలి. ఈ గొప్ప మనసు ఎప్పుడైతే ఉంటుందో ఆ కొంచెమైన నీవు ఇతరులకు సహాయం చేయగలుగుతావు. అర్థమైంది కదా? కోట్లుంటేనే నేను చేయగలుగుతుంటి అనే ఆలోచన ఇక్కడ మనం తీసేయాలి. మరి విత్తనంబు మర్రి వృక్షంబు. చూడండి, ఆ మర్రి విత్తనం ఉంది, అది నేలలో నాటితే, ఆ చిన్న విత్తనమే నేలలో నాటితే అది పెరిగి పెద్ద వృక్షం అవుతుంది. ఆ చెట్టు పెరిగి పెద్ద వృక్షమయ్యి అది రోజులు, నెలలు, సంవత్సరాలే కాదు, శతాబ్దాల పాటు అది అందరికీ నీడనిస్తుంది. అవును కదా? ఒక చెట్టు ఉందనుకోండి, అప్పుడే చనిపోతుందా? ఎన్నో సంవత్సరాలు, శతాబ్దాల పాటు ఇతరులకు నీడను ఇస్తుంది. మరి ఎన్నో పక్షులు వాటిపైన, ఆ చెట్లపైన గూళ్ళు కట్టుకొని తమ యొక్క నివాసాన్ని ఏర్పరచుకుంటాయి. ఇతరులకు, ఇతర అంటే తన బిడ్డలకు అక్కడ జన్మను ఇస్తాయి. అంతేకాకుండా గాలిని శుద్ధి చేసి మనందరికీ అందిస్తుంది. అవునా? మరి ఆ విత్తనం చూసినప్పుడు మనకేమైనా అర్థమవుతుందా? ఏదో విత్తనం అనుకుంటాం, కానీ దాని లోపల ఎంత మహత్తరమైన శక్తి దాగి ఉంది. ఆ శక్తిని మనం చూడగలుగుతామా? మనకు ఆ శక్తి ఉందా? అలాగే మనం చేసే చిన్నపాటి ఆ పుణ్యం ఏదైతే ఉందో భవిష్యత్తులో గొప్ప ప్రభావం చూపిస్తుంది. మనం అనుకోవచ్చు, ఇప్పుడు మనం ఎవరికైనా ఏదైనా సహాయం చేశాము, మనకు ఫలితం వెంటనే రాకపోవచ్చు, కానీ మనకు అవసరం ఉన్నప్పుడు అది తప్పకుండా ఆ సహాయం అంది తీరుతుంది. కాబట్టి మనం మంచి మనసుతో చేసినటువంటి ఆ పని లక్ష దానాల కంటే గొప్పదంట. నువ్వు ఎన్ని దానాలు చేసినా గొప్పది కాదు, మంచి మనసుతో చేసిన దానము లక్ష దానాల కంటే గొప్పది. మనం చేసే పనులు ఎలా ఉండాలి అంటే స్వార్థరహితంగా ఉండాలంట. మనం ఏదైనా ఒక పని చేసాము, మనం ఏం ఆలోచిస్తాం?
నాకు ఏమి పుణ్యం వస్తుంది దానికి, నాకు దానికి ఏ ఫలితం వస్తుందని ఎదురు చూస్తాం కదా. మరి ఇక్కడ మనం ఉదాహరణ తీసుకుంటే ఒక నది ఉంది. ఆ నదిలో ఎన్నో నీళ్లుంటాయి. ఆ నది నీళ్ళు అది తాగగలుగుతుందా? ఆ నది నీళ్లుంటాయి కానీ తన నీళ్లు తాను తాగదు, ఇతరులకే ఉపయోగపడతాయి. ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు ఏం చేస్తారు? దాని పండ్లు అది తినలేదు, మనకే అందిస్తుంది పళ్ళను. అలాగే మనం ఏదైనా ఒక ఉపాయం, ఒక సహాయం చేస్తామంటే అది ఇతరులకు ఉపయోగపడేటట్లు చెయ్యాలి. ఇది చేస్తే నాకు దీనివల్ల ఏం లాభం వస్తుంది అని ఇక్కడ మనం ఆలోచించొద్దు. అర్థమైందా? ఇప్పుడు ఎవరైనా బాధపడుతుంటారు, మనకు తెలిసిన వాళ్ళు అనుకోండి, తెలియని వాళ్ళు అనుకోండి, బంధువులు అనుకోండి, లేదా మన ఇంట్లో వాళ్ళు అనుకోండి, ఎవరైనా సరే బాధపడుతుంటే మనం ఏం చేయాలి? సానుభూతి చూపించే విధంగా ఉండాలి. ఇప్పుడు చూడండి, అందరికి వైరల్ ఫీవర్లు వస్తున్నాయి, అవునా? ఇప్పుడు సీజన్ అదే కదా నడిచేది, అందరికి జ్వరాలు వస్తున్నాయి. నీకెప్పుడు ఇంతే, ఎప్పుడు జ్వరమే వస్తుంది, ఎప్పుడు ఏదో ఒకటి చేసుకుంటావు అంటే ఎలా ఉంటుంది? అరే ఇప్పుడు సీజన్ కదా, అందరికీ వస్తుంది, నీకు వచ్చింది, ఎలా ఉంది ఆ మాటకి ఈ మాటకు కదా? ఆ చేంజ్ అనేది రావాలి. ఆ మంచి గుణాలను మనం అలవర్చుకోవాలి. మంచి గుణాలు ఏంటి? జాలి, దయ, కరుణ, ఇవి మంచి గుణాలు. ఈర్ష్య, ద్వేషం, అసూయ కాదు మనకు కావాల్సింది. అవి ఎట్లాగో మన పుట్టుకతో పుట్టుకతో కాదు, మనం పెరిగి ఆ భూమి మీదకి ఎప్పుడైతే వస్తామో మన ఇంట్లో పెరిగిన పెంపకం అనుకోండి, చుట్టుపక్కల ఉన్న దానివల్ల అనుకోండి, అవి ఆటోమేటిక్గా వస్తాయి. కానీ మనం నేర్చుకోవాల్సింది ఈ జాలి, కరుణ, దయ, ఇవన్నీ ఉండాలి. ఒక చెట్టును చూసి మనం నేర్చుకోవచ్చు. ఎలా అంటే ఒక చెట్టు అది అందరికీ నీడనిస్తుంది కదా. ఒక దొంగకి ఇస్తుంది, ఒక మంచి వాడికి ఇస్తుంది, ఒక రాజుకి ఇస్తుంది, ఒక బంటుకి ఇస్తుంది, ఒక శత్రువుకి ఇస్తుంది, ఒక మిత్రువుకి ఇస్తుంది. దానికి తెలుసా వీడు శత్రువు, వీడు దొంగ, వీడు మంచివాడు, వీడు చెడ్డవాడు, వీడు బంటు, వీడు రాజు, నేను వీళ్ళకైతేనే ఇస్తానని చెప్తుందా? అది ఎవ్వరికి ఏమీ అనదు. అందరికీ ఒకే రకమైనటువంటి నీడను ఇస్తుంది కదా. అలాగే మనం కూడా చిత్తశుద్ధితో అందరికీ సహాయం చెయ్యాలి. ఇంకా ఏం చెప్తారు మహాత్ములంటే, మనసా వాచా కర్మన చేసే ప్రతి పనికి మనకు ఫలితం ఉంటుంది. అందుకే మనం ఎప్పుడు మంచి మనసుతో, మంచి వాక్కుతో మంచి పనులు చేయాలి. అదే మనం ఇక్కడ చేయాల్సింది. ఇక్కడ మనసు శుద్ధంగా ఉంటే మనం చేసే పనులు కర్మబంధానికి కారణం కావంట. మనం మంచి మనసుతో చేయాలి. నువ్వు చెడు మనతో చేస్తే నువ్వు చే చేసిన దానికంటే ఎక్కువ నీకు ఇక్కడ ఆ పాప ఫలితం అనేది వస్తుంది. ఇంకొకటి ఇక్కడంటే చిన్న పుణ్యం వల్ల మన ఆత్మ ఉన్నత స్థితికి చేరుతుందంట, మోక్ష స్థితికి తోడ్పడుతుందంట. అందుకే మనం చేసే పనుల వల్ల అంత తొందరగా మార్పు రాకపోవచ్చు. ఇప్పుడు బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టినాం, ముట్టించిన వెంటనే అన్నం అవుతుందా? దానికి ఒక అరగంట టైం తీసుకుంటుంది. అలాగే మనం చేసే మంచి పనుల వల్ల ఫలితం మనకు వెంటనే రాకపోవచ్చు, కానీ నిదానంగా అయినా సరే మార్పు అనేది తప్పకుండా వస్తుంది. ఇప్పుడు ఒక విత్తనం ఉంది, భూమిలో నాటాం, రేపే మొలకెత్తుతుందా? ఆ చిన్న గింత మొలకెత్తనికి మూడు రోజుల సమయం పడుతుంది. అది ఇంతింతై వటుడింతై అన్నట్లు ఆ చెట్టు క్రమక్రమంగా నిదానంగా పెద్దగా అవుతుంది. అంత తొందరగా ఏది కాదు. మరి చూడండి, ఇప్పుడు మనకి ఎప్పుడో నైన్టీన్ ఫార్టీ సెవెన్ కంటే ముందు కదా మనకు స్వాతంత్రం వచ్చిందే, నైన్టీన్ ఫార్టీ సెవెన్ అంటారు కదా. దానికంటే ముందు మరి మహాత్మా గాంధీ అహింస అని, సత్యం మాట్లాడాలని ఎన్నో రకాలుగా తిప్పలు పడ్డాడు కదా. మరి ఎన్ని సంవత్సరాలకు వచ్చింది అంటే, ఒక మంచి పని చేస్తే దానికి వెంటనే ఫలితం రాదు. ఇప్పుడు సత్యహరిశ్చంద్రుడు ఎప్పుడో స యుగాల కిందట ఆయన కదా సత్యం మాట్లాడేవాడు. మరి ఇప్పటికీ ఆయనను గుర్తు చేసుకుంటున్నాము అంటే ఆయన గొప్పతనం ఎంతటి గొప్పతనం అంటే, బ్రతికితే అలా బ్రతకాలి మనం.
మనం పోయినా మన పేరు చిరస్థాయిగా నిలిచే విధంగా మనం బ్రతకాలి. ఇప్పుడు చూడండి, బుద్ధుడున్నాడు. ఎప్పుడో రెండు వేల ఐదు వందల సంవత్సరాల కిందట అప్పో దిపోవా దిపో భవ అని చెప్పాడు, అవునా? అదే ధ్యానాన్ని బుద్ధుడు సారీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ హింసా చోడో హంసా పకడో అని చెప్పాడా? చెప్పిన వాళ్ళు ఇద్దరూ వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? అదే మార్గాన్ని పట్టుకున్నాం. చెప్పారు పత్రిగారు, ఈ ప్రపంచమంతా ధ్యానమయం కావాలి, ప్రపంచమంతా పిరమిడ్మయం కావాలి, ప్రపంచమంతా ధ్యాన జగత్ కావాలి. అవుతుంది, ఏమీ కాకుండా ఉండదు. ఒకరోజు అటు ఇటు కొంత సమయం తీసుకుంటుంది, కానీ తప్పకుండా అది అయ్యే తీరుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి, చిత్తశుద్ధితో చేసేటటువంటి ఏ పని అయినా సరే వృధా కాదు. అంటే మంచి మనసుతో చేసే పని ఏది వృధా కాదు. అది విత్తనం లాంటి శక్తి కలదంట. ఆ విత్తనం, చిన్న విత్తనంకి అంత శక్తి అయ్యి ఆ చెట్టు ఎంత పెద్దగా అయిందో, మనం చేసే మంచి పని కూడా అలా పెరిగి పెరిగి పెద్ద వృక్షంలా తయారు అవుతుంది. అందుకే మనం చేయాల్సిన పని ఏంటి? స్వార్థరహితంగా చేయాలి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. చేస్తే ఏమవుతుంది? స్వార్థంతో చేస్తే అంటే దానికి నీకు ఫలితం రాదు, అంతే. అంతకు తప్ప అక్కడ నష్టమేం కాదు. నువ్వు ఏ ఉద్దేశంతో చేసావో ఆ ప్రకృతికి తెలుస్తుంది. కాబట్టి నీకు మంచి జరగాలి అంటే నీవు స్వార్థం లేకుండా చెయ్యాలి. ఇది చిత్తశుద్ధితో చేసేటటువంటి పనులు. మరి ఇది వేమన గారు చెప్పిన పద్యానికి అర్థం. ఇవన్నీ మనం పాటించాలి. అర్థం కావాలంటే ఈ ఆధ్యాత్మిక మార్గం పత్రిగారు అందించిన శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారానే మన మనస్సు శుద్ధి అవుతుంది. దానితోనే మనకు మనం అనుకున్న పనులు మనం చేయగలుగుతాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. అందరం ధ్యానంలో కూర్చుందాం.